లెంట్ కాలం ఆత్మీయ శుద్ధి మరియు ఉపవాస దీక్ష. క్రైస్తవ విశ్వాసంలో ఈస్టర్ పండుగకు ముందు వచ్చే 40 రోజుల కాలాన్ని లెంట్ అని పిలుస్తారు. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ప్రతి విశ్వాసి తనను తాను దేవునికి దగ్గరగా చేసుకునే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. 40 రోజుల ప్రాముఖ్యత. బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు తన పరిచర్యను ప్రారంభించకముందు ఆత్మ ద్వారా అరణ్యమునకు నడిపించబడ్డారు. అక్కడ ఆయన 40 పగళ్లు 40 రాత్రులు కఠిన ఉపవాసమున్నారు. అపవాది సాతాను పెట్టిన రకరకాల శోధనలను ఎదుర్కొని వాటన్నింటినీ జయించారు. ఈ 40 రోజుల ప్రార్థన ఆయనను రాబోయే శిలువ యజ్ఞానికి సిద్ధం చేసింది. యాష్ వెన్స్డే నుండి ప్రారంభం. లెంట్ కాలం యాష్ వెన్స్డే ప్రారంభమవుతుంది. ఈ రోజున విశ్వాసులు తమ నుదుట బూడిదతో సిలువ గుర్తు వేయించుకుంటారు. ఇది నీవు మన్నై ఉన్నావు, తిరిగి మన్నైపోతావు అనే సత్యాన్ని గుర్తుచేస్తూ మనిషిలోని గర్వాన్ని తగ్గించి పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది. లెంట్ కాలంలో ప్రధాన అంశాలు. ఈ 40 రోజులు క్రైస్తవులు మూడు ముఖ్యమైన విషయాలపై దృష్టి పెడతారు. ప్రార్థన, దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని బలపరుచుకోవడం. ఉపవాసం, శరీర ఆశలను అదుపులో ఉంచుకోవడం. కేవలం ఆహారం మానేయడమే కాకుండా చెడు అలవాట్లను వదులుకోవడం దీని ప్రధాన ఉద్దేశ్యం. ధర్మకార్యాలు, తమకు ఉన్నదానిలో లేనివారికి సహాయం చేయడం, ప్రేమను పంచడం. మనసు శుద్ధి చేసుకునే సమయం. పైన పేర్కొన్నట్లుగా ఇది కేవలం బాహ్య సంబంధమైన ఆచారం కాదు, ఇది ఆత్మీయ పరీక్షాకాలం. మనం చేసిన తప్పులను ఒప్పుకోవడం పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది. ఇతరులను క్షమించడం, కోపం, ద్వేషం, అసూయ వంటి లక్షణాలను విడిచిపెట్టడం. ఈ లెంట్లో నీవు ఏమి వదులుకుంటావు? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరినీ ఆలోచింపచేస్తుంది. ఉపవాసమంటే కేవలం మాంసాహారం లేదా ఇష్టమైన భోజనం మానేయడం మాత్రమే కాదు. సమయాన్ని ప్రార్థనకు ఇవ్వగలవా? ఇతరులపై చేసే విమర్శలను మానుకోగలవా? ఒక చెడు వ్యసనాన్ని శాశ్వతంగా వదులుకోగలవా? ఈ విధంగా మనసును శుద్ధి చేసుకుని యేసుక్రీస్తు పొందిన శ్రమలను ధ్యానిస్తూ ఈస్టర్ నాటికి ఒక కొత్త వ్యక్తిగా మారడమే ఈ 40 రోజుల దీక్ష అసలు ఉద్దేశ్యం. ముగింపు. లెంట్ అనేది మనిషి తనను తాను రిక్తపరుచుకొని దేవుని కృపతో నింపబడే కాలం. ఈ 40 రోజులు ఆధ్యాత్మికంగా ఎదగడానికి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశం.